స్పెషల్ చాయ్ నాకు బూస్ట్ ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా రా ఎక్సైట్మెంట్ కుంప తీసి ధరణి గానీ మాట్లాడిందా ఏంది మాట్లాడే కాదురా అన్బెట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోరా వారిని తన్ని మీద జాలతో ఉంటుందిరా ప్రేమతో కాదు రే పతంజలి ఏదో ఫీల్ తో కదరా అచ్చాలి నాకు నీ ఇది కేవలం కాఫీ పార్టీరా నేను ఈ రోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా కాసుకోండి కాక్ టైల్ దేనికి దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్లు కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టి రా ఈ రోజు అది ఆ లెటర్స్ అది నా ప్రేమకు బానిస అవుతుంది మీరందరు నా మందుకు బానిస అవుతున్నారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లుంది నా కోసమేది

అందరికంటే ముందు నల్లగు సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళలో కన్నీళ్ళు తెప్పించా ఏడు కొండలు కూడా షిరిడి వాసా చూసించాలి చేయవా పెంచు తట్టుకునే శక్తి ఉందరా నువ్వురా రెండలు జాగ్రత్త రేయ్ షాక్ తో ఆగిపోగలే ఫుడ్ డైట్లో ఉందేమో షాక్ ఒకరా నీ తొందరలోనే నీకు అర్థంలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకుని వాసం చూసుకోలేదు చూసుకోరా రా అవును సడన్ గా కారు ఆగిపోయింది క్యాబ్ లో వెళ్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు सरे बेटा बी केयरफुल ओह शिट बैटरी डेड ओह రెడ్డి గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం రండి ఓకే మంచిది నాన్నా నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ద వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి ఆపరే అలగలేదు ఐ నోది స్ట్రోక్స్ ఒకటి వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్ ఓ అమ్మారెజ ఆవును ఐఐటి కరగ్పూర్ లో ఇద్దరు నా క్లాస్మేట్స్ అమ్మాయి కేర్లెట్ అబ్బాయి ఇక్కడే హండర్బడ్ ఆ అబ్బాయి ఎంత లక్కీ లవ్ సక్సెస్ మీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రాజాదాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే అదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ థింగ్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలో చంద్రా కొన్ని బైక్ వెళ్దాం ఇప్పటికిప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్న నమస్తే అన్నా నమస్తే మేము బాగున్నా బాగున్నా అన్నా అన్నా ఒక చిన్న హెల్ప్ చెప్పు రవి ఒక గంట నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ అన్నా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే నర్స్కి తీసుకొచ్చావు చెయ్ తవి 2 మినిట్స్ ఆ అక్క ఏంటి తవి అలా వచ్చావ్ మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాల అనుకుంటుందా ఏంటి అదేం లేదు అక్క అక్క తన ఫ్రెండ్ హలో అండి అచ్చంకి కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏది తనకో థాంక్స్ అక్క హేరా చోటు ఏం చేస్తామొరికడ చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు వస్తే ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి సో మచ్ అలాగే రవి అది వచ్చింది పద

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గైస్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా ఏమైంది రవి ఐఎమ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా అనుకోరు పెళ్ళి పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించిన ఎన్ని నెలలు ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు ఇలా నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చిన నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలండి ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా ధర్ణి అలా మ్యూజిక్ వింటూ పుస్తకం ఎలా చదువుతావు అమ్మా ధరణి నువ్వు సంగీత్ వచ్చి పెళ్లి మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ సీరా నమస్తే అంకుల్ బాయ్ బై మా బాయ్ అంకుల్ హే పుస్తకాలు పురుగు హే నా బర్త్డే షాపింగ్కి వెళ్ళానా ఏం కొన్నావే కొనేంత రేంజ్ మనకి ఎక్కడ రా ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది ఏంది ధరణి కొనిచ్చిందా ఇది ఇది చూసాం

రుచికి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ బాయ్ రవి ఈ ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు అక్షరాలు చూశాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువేంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను మరి ఈ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా

పరిశక్ కలర్స్ గెలిప. సూపర్ రా. కుదిరితే ఆ తీగీ సూప్ లో మోషన్ టాబ్లెట్ కలిపే దైద్రోద్రపద్. ఆ ఆంగరో కే కట్ యాదావా. ఓకే ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి. ఎవరో ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మా నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా ఇంతకీ ధర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చింటే బాగుండేది పండది పిలవకుండా మేమేట వచ్చామాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో అది వచ్చాడు నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ లో ఊహించుకున్నాను మన పేపర్ బాయిగా చేయలే బాక్స్ ఈ డ్రెస్ లో చాలా బాగున్నావు రవి గురించి కదా కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ హ్యాపీ బర్త్ డే ఏంటి పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు నాకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే ఆదో అసలు ప్రేమ అంటే ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది ఇలాంటివాడికి రా అవి నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ బ్రతికి ఓ వావ్ ఇంతకీ తనని నాకు ఇంట్రోడ్యూస్ చేయలేదు అహే శ్రీవి మై బాయ్‌ఫ్రెండ్ హై దిస్ ఇషాని హై హై ఐ మారో హలోండి హై దిస్ స్టేజన్ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు అహీ ఇస్ ఏ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ బ్రో 12 12 బరణం అవును ఇంతకీ ఏ కంపెనీ IBM Wow, congrats. Narini, you're very lucky. Habib, hmm. <laughs> then uh plus 1 minute. చివరిదాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గద్వాల రెడ్డి గారి కూతురు అని నేను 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 చూడ్డానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలే నేను ప్రేమించాను చాలా మంచిదని దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటి నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుద్దారండి నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు వింటారండి పిచ్చ ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్రైసెస్ లోనే అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్లో కూడా తేడా కనిపిస్తుంది రవి నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకొని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టచ్ చేసుకున్నామంటే నిజంగా ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు ఒకసారి చూడ్చుడు చూడు ఎంత బ్రైట్ గా ఎంత బాగుందో ఆ వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతుందరిని రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం నీకు నేను కట్టుకున్న తాజ్మహల్ షాజా అని అనుకున్నాను